ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ విశ్వవసనామ సంవత్సర శుభాకాంక్షలు మరి ఈ ఉగాది సంవత్సరంలో చిత్ర పరిశ్రమలో కొంతమంది హీరోలకి ఎలా ఉండబోతుంది వాళ్ళ గ్రహస్థితి ఎలా ఉంది మానసిక స్థితి ఎలా ఉంది అంటే వాళ్ళ ప్రవర్తన ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం వాళ్ళకి కలిసి వస్తుందా లేకపోతే కలిసి రాదా వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు పరిణామాలు ఎదుర్కోబోతున్నారు ఇవన్నీ కూడా మనకు ఈరోజు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మన హిట్ టీవీ స్టూడియోలో ఉన్నారు మరెవరో కాదు ఆస్ట్రో సైకాలజిస్ట్ ఎస్వి నాగ్నాథ్ గారు ఉన్నారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఎందుకంటే ఇది హీరోలది కదా అందరు క్యూరియాసిటీగా ఉంటారు వాళ్ళ ఫ్యాన్స్ కూడా ఉంటారు కాబట్టి తెలుసుకోవాలనే ఆతుర్త ఎక్కువైపోయి ఉంటుంది అందుకే మీకోసం నాగ్నాథ్ గారు ఇక్కడే ఉన్నారు నమస్తే సార్ ముందుగా మా హిట్ టీవీకి వచ్చినందుకు ధన్యవాదాలు సార్ మరి ఈ విశ్వవసన సంవత్సరంలో ముఖ్యంగా చిత్ర పరిశ్రమకు ఒక గ్రహణం ఏర్పడిందా అనే విధంగా కూడా ఇప్పుడు కొన్ని పరిణామాలు ఎదుర్కొంటున్నారు సార్ చిత్ర పరిశ్రమలో ఉన్న హీరోలు కావచ్చు ప్రొడ్యూసర్లు కావచ్చు డైరెక్టర్లు కావచ్చు ముఖ్యంగా మనం హీరోల గురించి తెలుసుకుందాం అనుకుంటున్నాము అందులో అందరు కూడా ఎంతో ఆతుర్తతోటి ఎదురు చూస్తున్న హీరో ఎవరో కాదు అల్లు అర్జున్ మరి ఎందుకంటే అల్లు అర్జున్ చాలా పరిణామాలు ఎదుర్కొంటున్నారు ఈ మధ్య మనం కూడా చూసాం పుష్ప టు తగ్గేదైలే అనుకుంటూ వచ్చాడు ఒక విలన్ క్యారెక్టర్లో వచ్చాడు ఆ విలన్ క్యారెక్టర్లో వచ్చి కూడా అక్కడ మరి సినిమా ప్రిరి సినిమా రిలీజ్ అప్పుడు బెనిఫిట్ షో అప్పుడు కూడా ఒక పరిణామం చోటు చేసుకుంది అది అందరినీ కలిసి తెలంగాణ యావత్ కావచ్చు ఏపీలో కావచ్చు అంతా కూడా ఏంటంటే ఒక మహిళ చనిపోయింది ఒకలా ఒక మహిళ చనిపోవడం వల్ల మరి అది అల్లు అర్జున్కి పట్టిన గ్రహణమా తెలియదు తన కర్మ ఫలితాలా తెలియదు కానీ అల్లు అర్జున్ జైలుకు కూడా వెళ్ళి రావడం జరిగింది ఆ విషయం పట్లే ఇప్పుడు ఏమంటున్నారంటే ఈ సంవత్సరము అల్లు అర్జున్ అంటే తన గ్రహస్థితి బాగలేదు ఒక గ్రహణం అలుముకుంటుంది అనే రీతిలో ఇదైపోయినారు అంటే ఏం జరుగుతుంది సార్ చిత్ర పరిశ్రమలో మళ్ళీ కోలుకోగలడా అల్లు అర్జున్ ఎందుకంటే అప్పుడు కూడా వాళ్ళ నాన్న కూడా చెప్పాడు ఒక ప్రెస్ మీట్లో ఏమని చెప్పారంటే నా కొడుకు ఈ పరిస్థితుల నుంచి బయట ఒక మూలను కూర్చొని బాధపడుతున్నాడు అని చెప్పారు అంటే మానసికంగా ఏమన్నా దెబ్బతిని ఉంటాడా నిజంగా ఆ పరిస్థితుల నుంచి ఇంకా బయట పడలేదా పడే అవకాశం ఉందా మళ్ళీ ఫిలిం ఇండస్ట్రీలో నిలదొక్కునే అవకాశం ఉందా సార్ తప్పకుండా ముందుగా ఇటీవీ ప్రేక్షకుల కూడా నామ సంవత్సరం శుభాకాంక్షలతో మీరు అడిగిన అల్లు అర్జున్ జాతకంలో హస్తా నక్షత్రం కన్యారాశి ఓకే సార్ మీరు అడిగిన ప్రశ్నలో సారాంశం అంతా ఒక వ్యక్తి తనను తాను ఎలా పరిచయం చేసుకుంటాడు ప్రపంచానికి ప్రపంచంలో తను ఎలా గుర్తింపబడాలనుకుంటాడు తనను ప్రపంచం అంతా ఎలా చూడాలి ఎలా గుర్తించాలి ఎలా గౌరవించాలి అనుకున్న దానికి ముఖ్యంగా ఈ నక్షత్రాధిపతి హస్తానక్షత్రానికి అధిపతి చంద్రుడు ఈ చంద్రుడు ఆధిపత్యం వహించినటువంటి నక్షత్రంలో జన్మించినటువంటి అల్లు అర్జున్ ఈ హారస్కోప్లో ప్రధానమైనది అంటే కమ్యూనికేషన్కి సంబంధించినటువంటి గ్రహం బుధ గ్రహం బుధుడు మీనరాశిలో నీచలు ఉంటాడు ఇతను ఓకే సో కమ్యూనికేషన్ గ్రహము నీచలో ఉండడం పక్కన పెడితే ఇతనికి రాహుకేతువులు మంచి ఉచ్చ అంటే మంచి బలమైన స్థానంలో ఉన్నాయి గురువు యొక్క స్థానం కూడా మంచిగా ఉంది శని స్థానం కూడా జాతకంలో శుక్ర శుక్రగ్రహాన్ని చూసినా శని గ్రహాన్ని చూసినా ఒక కుజుడు యొక్క స్థానము చంద్రలగ్నాత్ కన్యాల కన్యారాశిలో రాశిలో శనితోని కుజుడు కలిసి ఉన్నాడు కాబట్టి అక్కడ కాస్త ఈ యాంటీ సోషల్ లేకపోతే యాంటీ సోషల్ ఐడెంటిటీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది ఈ కన్యా రాశి అంటేనే డిస్ప్యూట్స్ మేడం డిస్ప్యూట్స్ లిటిగేషన్స్ కోర్టు కచేరీలు వివాదాలు అనవసరమైన విషయాల్లో చేతులు పెట్టడం చేతులు కాల్చుకోవడం నిందలు మోయడం చెయ్యని తప్పు కూడా మనం బాధ్యులు బాధ్యత వహించడం ఇవన్నీ కూడా ఈ యొక్క కాంబినేషన్ ఆఫ్ ప్లానెట్ ఎస్పెషల్లీ కన్యా రాశిలో ఉంటాయి ఎందుకంటే శనిగ్రహము సోషల్ ఐడెంటిటీని ఇస్తుంది మేడం ఈ సోషల్ ఐడెంటిటీ కదా ఫిలిం ఇండస్ట్రీకి కావాల్సింది కుజుడు ఏంటంటే మీలో ఉన్నటువంటి అగ్రెసివ్నెస్ మీలో ఒక ఆవేశం ఉంటుంది చూడండి అగ్రెషన్ పోటీ తత్వం దేనికి తగ్గే లక్షణాలు ఇలాంటి లక్షణాలు అనేటివి కూడా కుజుడు అధిపతి అయితే ఈయనకు ఉన్నటువంటి మైనస్ పాయింట్ నేను చెప్పింది ఏంటి బుధుడు బుధుడు యొక్క నీచస్థానం యొక్క ప్రభావం ఏంటంటే మీరు ఒకటి చెప్పాలనుకుంటారు ఒకటి చెప్తారు మీకు ఉన్నటువంటి ఒత్తిడిలో నిర్ణయ శక్తి ఉండదు మీరు ఆ సందర్భాన్ని బట్టి మీరు ఒకటి ఆలోచిస్తారు ఒక నిర్ణయం తీసుకుంటారు అంటే ఒక ఎన్విరాన్మెంట్ ప్రవోక్ చేసినటువంటి ఒక సందర్భం అంటే ఒక సందర్భాన్ని మీరు అతని ముందు సృష్టించినప్పుడు ఆ సందర్భంలో మర్మం ఏంటి దాని ఏంటి కాన్సిక్వెన్సెస్ ఏంటి అనేటువంటి సూక్ష్మ దృష్టి కంటే ఆ సందర్భంలో తన యొక్క ప్రాధాన్యత అంటే తన తన ఈగో సాటిస్ఫాక్షన్ కి సంబంధించిన విషయాల్ని మాత్రమే పరిగణలోకి తీసుకొని మిగతా విషయాలతో నాకు సంబంధం ఏంది అనేటువంటి డిస్కనెక్టివ్ బిహేవియర్ ఉంటుంది సో ఇవే లక్షణాలు మీరు అతను ప్రెస్ కాన్ఫరెన్స్ లో మాట్లాడినప్పుడు ప్రెస్ ముందు ప్రెసెంట్ చేసినప్పుడు వాళ్ళ ఫాదర్ పక్కన కూర్చోబెట్టాడు కానీ ఫాదర్ తో పిల్లలు రెండోది ఒకదానికొకటి రిలేటివ్ గా లేనటువంటి సమాధానాలు చాలా చెప్పాడు అయితే ఇప్పుడు ఈ ఈ యొక్క లక్షణము ఎప్పుడు ఎప్పుడు చాలా ఇంపార్టెంట్ అవుతుంది అంటే మీరు అన్నారు చూడండి ఏంటంటే ఒకడే ఇంట్లో కూర్చొని బాధపడుతున్నాడు ఆ మహిళ ఎవరో చనిపోతే తన వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంత బాధపడ్డారో అంతకంటే ఎక్కువ బాధపడ్డాడు అని చెప్పారు కానీ ప్రాక్టికల్లీ అక్కడ అట్లాంటిది ఏం అట్మాస్ఫియర్ కనపడలేదు ఎందుకంటే వాళ్ళ ఫాదర్ బాగా కవర్ చేసినట్టున్నాడు నాకు అనిపించింది తప్ప ఎందుకంటే ఆ నెక్స్ట్ డే వాళ్ళ ఇంట్లో సెలబ్రేషన్ కూడా చేసి సెలబ్రిటీస్ అంతా ఇంటికి పిలిచి సిసి కెమెరాలు పెట్టుకున్నాడు పర్సనల్గా చూశారు కదా మీరు ఆ రోజు సో మీకు ఒక ఆత్మ పరిశీలన చేసేవాళ్ళు జనరల్గా యాక్ట్ చేయరు మేడం అది అంత అసందర్భం మీరు కూడా ఫిల్మ్ ఇండస్ట్రీ గురించి అవగాహన కాబట్టి ఎంత అసందర్భమైనటువంటి క్రియ చెప్పండి పని అది అంటే సెలబ్రిటీ నోబెల్ ప్రైజ్ రాలేదు నేషనల్ అవార్డు రాలేదు ఇంటర్నేషనల్ అవార్డు రాలేదు ఈ అకేషన్ ఏంటి అక్కడ సో అల్లు అర్జున్ హారస్కోప్ లో ఉన్నది ఏంటి అంటే ఆయనకి మంచి అడాప్టబిలిటీ ఉంది మేడం ఒక ఫిల్మ్ యాక్టర్ ఉండాల్సింది అడాప్టబిలిటీ ఒక డైరెక్టర్ వచ్చి స్టోరీ చెప్పినప్పుడు ఆ క్యారెక్టర్ లోకి మీరు మొత్తం అది మీరు ఓన్ చేసుకునేటువంటి ఒక లక్షణం యు ఆర్ అడాప్టింగ్ ద క్యారెక్టర్ అడాప్టబిలిటీ హైయెస్ట్ స్ట్రెంత్ ఇన్ ద హారస్కోప్ ఎందుకంటే ఇతనికి రాహు మిథున రాశిలో ఉన్నాడు చాలా మంది శుక్రుని కళలకు అధిపతి అని చెప్తారు కానీ మిథున రాశిలో ఉన్నటువంటి రాహు సోషల్ ఐడెంటిటీ ఆబ్జెక్టివ్ ఐడెంటిటీ ఇచ్చేటువంటి గ్రహం రాహు ఓకే కేతు ఏం చేశారు మనకి పూర్వజన్మ సంస్కారాన్ని చెప్తాడు అది రాశిలో ఉన్నాడు సో ఇతనికి రాహు మిథున రాశిలో ఉంటే మిథున రాశిలో ఉన్న వాళ్ళని చాలా మందిని చూశాను అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వీళ్ళకి అల్టిమేట్ ప్యాషన్ డాన్స్ ఉంటుంది మేడం వీళ్ళు కళారంగంలో సింగింగ్ మ్యూజిక్ లేదా మంచి డ్యాన్స్ వీళ్ళు ఉన్న ఈ ఫీల్డ్ లో మాత్రం వీళ్ళు టాప్ పొజిషన్లో ఉంటారు అండ్ ద సేమ్ టైం చూడండి మార్స్ తనలో ఉన్నటువంటి భావవేషాన్ని ఎక్కడ సందర్భాన్ని బట్టి మాట్లాడాలి ఎక్కడ సందర్భాన్ని బట్టి మాట్లాడకూడదు అన్నట్టు విచక్షణ చూడండి శూన్యం అది బుధుడు దేనికి అధిపతి అంటే న్యూరో మనకున్నటువంటి న్యూరో కమ్యూనికేషన్ సిస్టమ్కి బుధుడు అధిపతి సో ఈ లక్షణాలు అన్ని ఉన్నాయి ఇప్పుడు దీనికి బై బర్త్ లక్ ఉంది శుక్రుడు కుంభరాశిలో ఉన్నాడు పరమిత్ర స్థానం అది మంచి కళా కళా చాతుర్యం లేదా కళారంగానికి సంబంధించిన అన్నిట్లో కూడా దిట్ట ఏదైనా నేర్చుకోగలడు కొత్త కొత్త విషయాలు నేర్చుకోగలడు కొత్త కొత్త ఆలోచనలు ముఖ్యంగా పుష్ప క్యారెక్టర్ చేయడమే ఒక పెద్ద అడ్వెంచర్ అది అది తనకంటే ముందు ఇంకొక ప్రముఖ ప్రముఖ హీరోలు ఇద్దరికి వెళ్తే కూడా వాళ్ళు రిజెక్ట్ చేస్తే నేను దగ్గరకు వచ్చింది అవునా కదా అలాంటిది దాంట్లో అది చూడండి ఆ క్యారెక్టర్లో తనని తాను ఊహించుకునేవాడు అదే లౌకిక ప్రపంచంలో తను ఎలా ఉండాలి లౌకిక ప్రపంచంలో మనం ఏ సందర్భంలో మనం దూకుడుగా ఉండాలి ఏ సందర్భం ఉండకూడదు ఇప్పుడు ఎన్నో విమర్శలు వాళ్ళ కుటుంబం మీద వచ్చినప్పుడు అప్పుడెప్పుడు కూడా తను ఎటువంటి విమర్శ చేయడం కానీ ముందుగా విమర్శకు ప్రతి విమర్శ చేయడం కానీ ఎక్కడ కూడా ఇనిషియేట్ చేయలేదు సో ఈయన ప్రవర్తన ఈయన మంచితనం మనసులో ఉన్నా కానీ ఈ సామాజిక సోషల్ బిహేవియర్ అనేది నేను ఎప్పటికీ ప్రాబ్లం ఇవ్వడు అల్లు అర్జున్ పర్సనాలిటీ అతను ఎంత గొప్ప యాక్టర్ అయినా కానీ విన్ ఇట్ కమ్స్ టు బిహేవియర్ కమ్యూనికేషన్ అండ్ అండర్స్టాండింగ్ ద సిచ్యువేషన్ ఈజ్ ఆల్వేజ్ ఎన్ అమేచ్యూర్ అంటే ఒక సందర్భాల్లో మాట్లాడుతుంటాడు సార్ అర్థం లేకుండా మాట్లాడుతూ ఉంటాడు అంటే అంటే అది చిన్నపిల్లల మనస్తత్వం అనుకోవాలా అంటే చూడడానికి ఏమో అలాగే ఉంటాడు ఆయన ఇప్పుడు ఆయన ఏజ్ కి చూడండి మేడం ఆయన ఏజ్ కి ఈ షుడ్ బి మోర్ మెచ్యూర్డ్ ఇంకా ఇరవై ఐదు బిలో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కాదు ఫార్టీ ప్లస్ మెచ్యూరిటీకి తన మాటలకి తన బిహేవియర్ కి సంబంధం లేకుండా ఉంది అదే మేడం ఇప్పుడు మీకు వచ్చిన పేరు ప్రఖ్యాతలు మీకు వచ్చిన అవార్డ్స్ రివార్డ్స్ ఇవన్నీ వేరు మేడం బట్ వాట్ యు ఆర్ అబ్జర్వింగ్ ద సోషలాజికల్లీ ఫ్యామిలీ ఓరియంటేషన్ అండ్ ఎట్ ద సేమ్ టైమ్ యువర్ ఎన్విరాన్మెంట్ వాట్ యు ఆర్ అబ్జర్వింగ్ వాట్ యు ఆర్ లెర్నింగ్ వాట్ యు ఆర్ రిఫ్లెక్టింగ్ దట్ ఈస్ యువర్ చాయిస్ అది మీ చాయిస్ అయినప్పుడు అది మీరు దాని మీద ఫోకస్ చేయట్లేదు అంటే మీకు ఆ విషయంలో ఇంట్రెస్ట్ లేనట్టే ఒక రకంగా చెప్పాలంటే తనకి సోషల్ ఎన్విరాన్మెంట్ సోషల్ లైఫ్ సోషల్ గ్యాదరింగ్స్ ఇవన్నీ కూడా తనకి ఇష్టం లేనటువంటిది మేబీ హిస్ హీస్ హి ఆల్వేస్ వాంట్స్ ఎ ఫ్యామిలీ ఓరియంటేషన్ అంటే అలూఫ్ అంటే వీటన్నిటికి దూరంగా వెళ్ళి ఫ్యామిలీతో గడపాలి అనేటువంటి ఆలోచన కొంతమందికి ఉంటుంది ఆ టైప్ ఆఫ్ మైండ్ సెట్ ఉంటుంది కారణం ఏంటంటే ఇలా సోషల్ లైఫ్ లోకి గ్యాదరింగ్ వెళ్తే తన బిహేవియర్ ఇట్లా బయటకు వస్తుంది అంటే మరి ఇప్పుడు ఇష్టం లేక కాదు అవును అవుతాయి కానీ చాలా ట్రోల్ అవుతుంది ఒక మాట మాత్రం ఏంటి అంటే తన జైలు రావడం పట్ల కూడా చాలా మంది ఏమంటారు అంటే ఒకవేళ ఎవరైనా పొలిటీషియన్ సపోర్టింగ్ ఉంటే మాత్రము పొలిటీషియన్ లోకి వచ్చే అవకాశాలు ఉంది ఇంకొకటి తన పొలిటీషియన్ లో కూడా అంటే పొలిటికల్ గా చాలా ఎదిగే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు అసలు రాడు మేడం నాకు తెలిసి అసలు ఈ సంవత్సరం అయితే అసలు దర్యాపు రారు ఎందుకంటే ఇప్పుడు చాలా మంది ఫిలిం యాక్టర్లకి అఫీషియల్ గా కాకపోవచ్చు కానీ వాళ్ళకి అన్అిషియల్ గా పర్సనల్ గా అన్ని రకాల ఏ పొలిటికల్ పార్టీ వచ్చినా వాళ్ళకంటూ కొంత రేప ఉంటుంది ఎందుకంటే వీళ్ళు సెలబ్రిటీస్ వాళ్ళు సెలబ్రిటీస్ కాబట్టి వాళ్ళకి రేప ఉంటుంది కానీ ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో వాళ్ళు చేస్తే మాత్రం అది ఇది అనేమంటారు అంటే నైట్ అంటారు అంటే నీ చేతులు నువ్వే కాల్చుకున్నట్టు పూర్తిగా బట్ ఏంటంటే పొలిటికల్ పార్టీకి సపోర్ట్ చేసి ఒక పొలిటికల్ పార్టీకి తను సానుభూతి పరుడు అన్నది వేరే ఐడెంటిటీ బట్ ఇఫ్ యూర్ డైరెక్ట్లీ కమింగ్ ఇన్ టు ద పాలిటిక్స్ లైక్ ఎన్టీ రామారావు గారు లాగానో పవన్ కళ్యాణ్ గారు లాగానో చిరంజీవి గారులను ప్రత్యక్షంగా పార్ పొలిటికల్ లైఫ్ లీడ్ చేసి పొలిటికల్ పార్టీ అనౌన్స్ చేసి రాజకీయాల్లోకి వచ్చి ఎలక్షన్లు నుంచని అటువంటి అడ్వెంచర్ చేసేటువంటి జాతకం ఈ సంవత్సరంలో అయితే లేదు అంటే ఒక ఇండస్ట్రీలో నాకు కొద్దిగా ఎంతో ఎంతో అవగాహన ఉంది కాబట్టి చెప్తున్నా సార్ ఈ పొలిటికల్గా రాజకీయానికి చిత్ర పరిశ్రమకు అసలు సంబంధమే లేదు అలాంటిది చిత్ర పరిశ్రమలో కేవలం ప్రేక్షకులని ఆహ్లాదకరంగా చూపించ అంటే వాళ్ళను ఒక ప్రశాంతతకు గురి చేయడానికే వాళ్ళు కష్టపడుతున్నది అందులో ఒకటి చిత్ర పరిశ్రమ పూర్తిగా డిఫరెంట్ రాజకీయాలకు అలాంటిది చిత్ర పరిశ్రమలోనే రాజకీయాలు నడిపిస్తున్నాడు అల్లు అర్జున్ అని అంటే అలాంటి వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి అది అది కరెక్ట్ ప్లస్ అల్లు మైనస్ మేడం ఎవరికైనా ఎన్విరాన్మెంటల్ యాంగర్ ఉంటుంది అంటే తాత్కాలికంగా ఎవరైనా మిమ్మల్ని విమర్శించినా మిమ్మల్ని తక్కువ చేసినా ట్రోల్ చేసినా దానికి సంబంధిత సంబంధించిన వ్యక్తుల మీద మీ యొక్క ప్రతిస్పందన ఉంటుందా లేదా అలాంటి ప్రతిస్పందన అప్పుడు చూసామని నేను అనుకుంటున్నా ముఖ్యంగా అతను పొలిటికల్ గా ఎవరినో ఇన్ఫ్లుయెన్స్ చేశాడు అవన్నీ చేశాడు వాళ్ళకి నిజంగా నాకు తెలిసి అల్లు అర్జున్ కి అంత కన్సిస్టెంట్ థాట్ లేదు మేడం ఒక ఆలోచన అంత దీర్ఘకాలంగా ఉంటుంది కక్ష సాధింపు స్థాయి కాలంగా ఉంటుంది అన్నది మాత్రం నేను అనుకోవట్లేదు అనుకోవట్లేదు ఇది కేవలం ఏంటంటే ఇతను ఒక ఐడెంటిటీ ఒక పొలిటికల్ పార్టీకి ఐడెంటిటీ అవ్వంగా మిగతా వాళ్ళు చేస్తారు ఎందుకంటే పొలిటీషియన్స్ చేసే పని అదే కదా డిఫేమ్ చేయడం ఎదుటి వాళ్ళని ఎదురు దాడి దిగడం అవసరమైతే యాంటీ సోషల్ యాక్టివిటీలో కూడా దిగుతారు వాళ్ళు అక్కడ బ్లేమ్ అయితే ఎవరు ఉంటాడు ఈయన ఉంటాడు సో నాకు తెలిసి ఈయన ఒక రకంగా చెప్పాలంటే వయసు వచ్చినా కానీ మానసికంగా ఇతను చిన్నపిల్లాడి వాళ్ళ లక్షణాలే ఉండేది ఇప్పుడు ఈవెన్ మీరు రాహుల్ గాంధీని కూడా చూడండి రాహుల్ గాంధీ ఆయనని యూత్ కాంగ్రెస్ అంటారు కానీ ఆయన మాట్లాడే మాటలు ఎలా ఉంటాయి ఆయన వయసుకు తగ్గ మానసిక పరిపక్వత లేదన్నది ప్రపంచం జరిగింది తెలిసిన విజయం అది సో కొంతమంది జాతకాల్లో ఆ లక్షణాలు డిఫాల్ట్ ఉంటాయి మేడం సో ఇతను ఇతని వ్యక్తిగత జాతకాన్ని మనం విశ్లేషిస్తే నాకు తెలిసి ఇతను ఈజ్ ఈజ్ వెరీ జెన్యున్ హ్యూమన్ బీయింగ్ అంటే తన మనసులో ఉన్న అభిప్రాయాన్ని సూటిగా చెప్పేస్తాడు చెప్పిన తర్వాత అది ఏంటి అన్నది కూడా ఆలోచించాడు అంటే ఆర్గనైజ్డ్ కన్నింగ్ నేచర్ ప్లానింగ్ అట్లా డిస్ట్రక్టివ్ మైండ్ సెట్ ఇట్లా లేనివాడు బట్ ఏంటంటే ఇవన్నీ ఎవరికి ఉంటాయి మీకు అంటే జనరల్గా చిన్న పిల్లలకు ఉంటుంది అదే ఇప్పుడు కపట బుద్ధితో ఆయన సాధించింది ఏమీ లేదు ఆయన ఏంటి అంటే ఎన్విరాన్మెంట్ ప్రొవోక్ చేస్తే ఆ ప్రొవకేటివ్ ఎన్విరాన్మెంట్ లో బలైనటువంటి వ్యక్తి అని నేను అనుకుంటున్నాను ఒక కొంతమంది అహంకారులు ప్రొవోక్ చేసి నువ్వు ఇది నువ్వు అది నువ్వు పెద్ద స్థారని అంత గొప్పవాడి ప్రపంచంలో లేడన్నటువంటి ప్రవోగ్ చేసినప్పుడు చిన్నపిల్లలు అది యాక్సెప్ట్ చేసేసి కాన్సిక్వెన్సెస్ ఏంటి అని కూడా ఆలోచించారు ఆయన నేను రెండు మూడు షోస్ కూడా చూశాను అది అంత స్క్రిప్టెడ్ షోస్ లాగా ఉన్నాయి తప్ప నాచురల్గా స్పాంటేనియస్గా ఇప్పుడు మీరు నాకు ఏమైనా క్వశ్చన్స్ ఇచ్చారా నేను మీరు కంటెంట్ ఇచ్చాను వీఆర్ జస్ట్ అనలైజింగ్ అంత న్యాచురాలిటీ అతని షోస్ లో కనపడలేదు కొన్ని కొన్ని షోస్కి వెళ్ళినప్పుడు అతను తన అభిప్రాయం చెప్పేటప్పుడు చిన్నపిల్లలకి తనే జోకులు వేసుకుని తనే నవ్వుకుంటాడు నా మీరు ఎవరు చేస్తే నవ్వడం కాదు తనే అనుకుని తనే నవ్వుకుంటాడు ఎదుటి వాళ్ళ మీద సెటర్ వేసి కూడా తనే నవ్వుకుంటాడు సో దీన్ని బట్టి చూస్తే ఏంటంటే ఇతను ఒక స్కేప్ బోర్ట్ లాస్ట్ కపుల్ ఆఫ్ మంత్స్ నుంచి ఇతను కొంతమంది అహంకారుల మధ్యలో ఈయనకు లేని సో ఈయనకు లేని పర్సనల్ ఐడెంటిటీని వాళ్ళు క్రియేట్ చేసుకుని వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసి ఇతను ముందుకు తెచ్చారు కాబట్టి ఏమైపోయిందంటే వాళ్ళ రాజకీయ పరమైనటువంటి దృక్పథం అంతా కూడా అది ఈయనకతుక్కుంది గమ్ములాగా సో నా దృష్టిలో అయితే ఇతనికి ఈ సంవత్సరం కూడా మంచిగానే ఉంటుంది అందుకే ఈ జన్మరాశికి టూ అండ్ హాఫ్ ఇయర్స్ వీళ్ళకి ఇప్పుడు సప్తమ శని ఉంటుంది కన్యా రాశి కాబట్టి ఓకే అంటే సీతం దశమంలో గురువు కూడా ఉంటాడు సో నాకు తెలిసి ఇతనికి ఈ సంవత్సరం అంటే ముఖ్యంగా ఈ విశ్వపశునామ సంవత్సరంలో ఇంకోటి ఏదైనా మంచి అవార్డు కానీ లేకపోతే ఇంకేదైనా మంచి అప్లాడ్స్ ఉండేటువంటి ప్రొఫెషనల్ అప్లాజ్ ఉండేటువంటి అవకాశం కూడా బలంగా ఉంది బలంగా ఉంది థ్యాంక్ యూ సో మచ్ సార్